హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం విడుదల చేస్తున్న స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి మూడు షాకింగ్ అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇందులో మొదటిది చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారో ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులోని ప్రతి ఒక్క లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అంటే ఎవరి పేరైతే ఆ యొక్క రేషన్ కార్డులో ఉన్నదో ఆ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకుని ఉన్నట్లయితే మీరు బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే ఈ నెల ముప్పై తేదీ వరకు అయితే గడువు అనేది ఇవ్వడం జరిగింది. ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారి పేర్లు మాత్రమే స్మార్ట్ రేషన్ కార్డులో ఉండడం జరుగుతుంది. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో ఆ యొక్క పేర్లు అయితే తొలగించబోతున్నారు. ఒకవేళ ration card మొత్తం కనుక ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే ration card మొత్తాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు డిసెంబర్ ఒకటో తేదీ తర్వాత నుంచి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ మీకు అయిందా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు ఈకేవైసీ అనేది అయిందా లేదా అవ్వకపోయినట్లయితే ఏం చేయాలో నేను మీకైతే తెలియజేశాను. ఇకపోతే రెండో అప్డేట్ ఏమిటంటే మీరు ఇప్పటికే ration card అంటే ప్రస్తుతం ప్రభుత్వం అందజేసిన స్మార్ట్ రేషన్ కార్డు అనేది తీసుకుని ఉండి ఇప్పటి వరకు మీరు బియ్యం అనేది తీసుకోకపోయినట్లయితే అంటే గడిచిన మూడు నెలలుగా మీరు రేషన్ సరుకులు అనేది తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని కూడా హోల్డ్లో పెట్టడం జరుగుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే వారికి సంబంధించి ప్రతి నెల రేషన్ సరుకులు అనేది డిపోలకు పంపించడం, అవి మిగిలిపోవడం లేదా రిటర్న్ అనేది పంపించడం ఇటువంటి కొంతమేర భారం అనేది అవుతుందనే ఉద్దేశంతో ఎవరైతే ప్రతి నెల రేషన్ సరుకులు అనేది తీసుకుని ఉంటున్నారో వారికి మాత్రమే ఇక మీదట ప్రతి నెల రేషన్ సరుకులు అనేది ఆ యొక్క డిపోలకైతే పంపడం జరుగుతుంది. ఎవరైతే గడిచిన మూడు నెలలుగా రేషన్ సరుకులు అనేది తీసుకోలేదో వారి యొక్క రేషన్ కార్డులు హోల్డ్లో పెట్టినట్లయితే వారికి ప్రతి నెల రేషన్ సరుకుల పంపిణీ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే వారు బయోమెట్రిక్ అనేది వేసి ration card అనేది యాక్టివేషన్ అనేది తీసుకుంటారో అప్పటి నుంచి వారికి తిరిగి రేషన్ సరుకులు అనేది వారికి సంబంధించిన డిపోలకి అయితే పంపడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి నెల రేషన్ సరుకులు అనేది డిపోలకు రావడం, అవి మిగిలిపోవడం లేదా వేస్ట్ అయిపోవడం, లేకపోతే ప్రభుత్వానికి భారం అనేది పడుతుందనే ఉద్దేశంతో ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి నెల రేషన్ సరుకులు అనేది తీసుకుంటున్నారో వారికి మాత్రమే ration card అనేది యాక్టివేషన్లోకి అయితే రావడం జరుగుతుంది. ఇందులో మరొక అప్డేట్ ఏంటంటే మీకు సంబంధించిన ration card అనేది హోల్డ్లో పెట్టడం లేదా డీయాక్టివేషన్ కనుక అయినట్లయితే ప్రస్తుతం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలు కూడా మీకు ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి మీరు అట్లీస్ట్ మూడు నెలలకి లేదా నాలుగు నెలలకి ఒకసారైనా రేషన్ సరుకులు తీసుకోవడానికి అంటే బయోమెట్రిక్ అనేది వేయడానికి అయితే ట్రై చేయండి. మీకు దగ్గరలో ఎక్కడైనా సరే రేషన్ డిపోకి వెళ్ళి, అంటే మీరు పక్క రాష్ట్రాల్లో కనుక ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక డిపోకి వెళ్ళి అంటే రేషన్ డిపోకి వెళ్ళి మీరు బయోమెట్రిక్ అనేది వేసి రేషన్ సరుకులు మీరైతే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక చివరి అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి చాలా మంది పక్క రాష్ట్రాల్లో ఉండడం, పక్క ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి ఉండడం, వారికి సంబంధించి సరైన అడ్రస్ అనేది లేకపోవడంతో వారికి పాత అడ్రస్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క సచివాలయాలకు స్మార్ట్ రేషన్ కార్డులు అనేది చాలా మొత్తంలో అయితే రావడం జరిగింది. ఆ యొక్క రేషన్ కార్డులు అనేది ఇంకా చాలా మంది లబ్ధిదారులు తీసుకోలేదని, వారికి సంబంధించిన సరైన వివరాలు అనేది ట్రేసింగ్ అనేది కాకపోవడంతో ఆ యొక్క రేషన్ కార్డులు అనేది ఆ యొక్క సచివాలయాల్లోనే మిగిలిపోయి ఉన్నాయని, ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని తిరిగి ఈ నెల ముప్పై తేదీ తర్వాత పంపించేయబోతున్నట్లు, అంటే రిటర్న్ అనేది పంపించేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల ముప్పై తేదీ లోపల మీరు ఇంకా కనుక స్మార్ట్ ration card అనేది తీసుకోకపోయినట్లయితే వెంటనే మీకు సంబంధించిన ఆధార్ కార్డులోని సచివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీకు సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసి ration card తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది టోటల్గా ఈ యొక్క మూడు రేషన్ కార్డులకు సంబంధించి మీకు సంబంధించిన ఈకేవైసీ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అనేది ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి, మీ యొక్క ration card అనేది యాక్టివేషన్లో ఉందా, డియాక్టివేషన్లో ఉందా, eKyc అనేది అయి ఉందా లేదా, ఎంతమందికి మీ యొక్క రేషన్ కార్డులో eKyc అనేది అయి ఉంది, ఎంతమందికి కాలేదు అనే దానికి సంబంధించిన అందులో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇచ్చాను. ఒకసారి అయితే చెక్ చేయండి.